అంటే బ్రాండ్ అంబాసిడర్, తెలంగాణ నుండి బీజేపీకి బ్రాండ్ అంబాసిడర్గా ఓ గుర్తింపు ఉన్న అరవింద్కు చాలా గమాండ్ ఉంటుంది, చాలా ఫకర్ ఉంటుంది అని చెప్పేసి బయట ప్రజలతో పాటు ప్రతిపక్షాలు కూడా అంటుంటాయి. దీనికి ఎట్లా స్పందిస్తాడు అరవింద్?
ఫకర్ అంటే ఏందన్నా, ఎవరన్నా తిట్టినా, ఎవరన్నా కొట్టినా, ఏదైనా ల్యాండ్ కబ్జా పెట్టినా, ఏదైనా అవినీతి చేసి కమిషన్లు మింగినా, కనీసం నేను రోడ్డు మీద సైరన్ కూడా వేసుకోను.
అంటే ఎవరిని కేర్ చేయడు అసలు అరవింద్ అనే వ్యక్తి, చాలా గమాండిగా ఉంటాడు అని చెప్పేసి.
అంటే కేర్ చేయలేదంటే ఏం చేసినా, నన్ను నిలగొట్టి ఇగో గిది నా వెనక నా రూమ్, ఇగో గీ డోర్ చూపించమ్మా, గిది నా బెడ్రూము, ఈడి దాకా అందరు వస్తారు, నా బెడ్రూమ్లకే రారు, సంతోషం. ఈడి దాకా ప్రతి ఒక్కళ్ళు వస్తారు, ఎవరికి కూడా ఏమి కూడా ఆపేటోళ్ళు లేరు. అంతే కదా. బీజేపీ పెరిగిందా అన్న?
మరి
2018లో ఎన్ని ఓట్లు వచ్చినాయి మనకి అసెంబ్లీ ఎన్నికల్లో? 8% ఓట్లు వచ్చినాయి. 7 నియోజకవర్గాలలో కూడా డిపాజిట్ వీకింది. ఇవాళ ఎన్ని ఓట్లు వచ్చినాయి?
అంటే అరవింద్ చేసేట్లనేనా?
ఈ దొంగ మాటలు పుకార్లు లేపుతారు చూడు, కాంగ్రెస్ వాడు, టీఆర్ఎస్ వాడు, వాళ్ళకి ఎన్ని వచ్చినాయి, ఇవాళ నాకు అన్ని వచ్చినాయి బీజేపీకి. ఇందరూ ప్రజల దయ వల్ల సేమ్ అమౌంట్ వచ్చింది, సేమ్ నెంబర్ ఆఫ్ ఓట్స్ వచ్చినాయి.
ఓట్లు
ఎట్లా పెరిగిందన్న?
అంటే కేవలం అరవింద్తోనే పెరిగిందటరా? అయ్యి
వీనితోనే పెరిగిందని నేను అంటలేను, కానీ నాదో కీలక పాత్ర ఉన్నది కదా. ఇలా 7 నియోజకవర్గాలలో కూడా ఎమ్మెల్యే అభ్యర్థుల్ని మనం జాయిన్ ధన్పాల్ అన్న తప్ప
అంటే అహంకారంగా ఉండడం వల్లనే వచ్చిందంటారా?
అహంకారం అన్నది ఏంది? అచ్చా మీరు ఇదిగోండి, యాటిట్యూడ్కి ఆరోగెన్స్కి డిఫరెన్స్ ఉంటుంది.
డిఫరెన్స్
యాటిట్యూడ్కి ఆరోగెన్స్కి డిఫరెన్స్. నాకు యాటిట్యూడ్ ఉండొచ్చు, అది టీఆర్ఎస్ వాడికి కల్వకుంట్లోకి ఆరోగెన్స్గా కనబడవచ్చు. అలా కనబడితే వాళ్ళు కళ్ళ డాక్టర్లు చూపించుకోవాలి పోయి. కాంగ్రెస్ వాళ్ళు కనబడితే కాంగ్రెస్ వాళ్ళు కూడా కేసీఆర్ పోతాడు ఢిల్లీకి కళ్ళ డాక్టర్ చూపెట్టుకోనికి, మీరు కూడా ఢిల్లీకి పోర్రి చూపెట్టుకోండి. ఇది యాటిట్యూడ్ వేరు, ఆరోగెన్స్ వేరు. ఆరోగెన్స్ అంటే మీ రాహుల్ గాంధీకి ఉన్నది ఆరోగెన్స్. హిమంత బిశ్వశర్మ ఎందుకు పోయిండు పార్టీస్ పెట్టి? ఆయన అటు పోయిండు, 7 రాష్ట్రాలు కాంగ్రెస్ దిక్కునే, 7 రాష్ట్రాలు ఎన్డీఏకి అయిపోయినాయి, బీజేపీకి అయిపోయినాయి. ఎందుకు పోయిండు? 4 గంటలు కూర్చోబెట్టి వెయిట్ చేపించి 3.5 గంటల తర్వాత చాయ్ బిస్కెట్ పంపించి, దాని తర్వాత 2 కుక్కల్ని వేసుకొని వచ్చి రాహుల్ గాంధీ కలవనీకే ఈయన కోసం పెట్టిన బిస్కెట్లు తీసి కుక్కకేసిండండి.
ఆయన
చిర్రని లేచిండు, లేచి ఏమనాలన్నా అని చక్కగా బీజేపీ జాయిన్ అయ్యిండు.
సీనియర్
2-3 ఏళ్ళలో 7 రాష్ట్రాలు ఎన్డీఏకి అయినాయి, కింద మీద అయినాయి.
కింద చూసి.
దాన్ని అహంకారం అంటారు. అందుకనే కాంగ్రెస్ వాళ్ళకి చెప్తా, నన్ను గెలుక్కోకండి, మీ చరిత్ర మొత్తం తెలుసు, కాశ్మీర్కి వెళ్ళి కన్యాకుమారి దాకా అన్ని రాష్ట్రాల చరిత్ర తెలుసు నాకు. కాంగ్రెస్ ఎందుకు పతనమైంది, ఏం అహంకారంతో పతనమైంది. అందుకనే ఊకే దొంగ డ్రామా, నేను అద్దాలు పెట్టుకుంటే ప్రాబ్లం, నేను అద్దాలు పెట్టుకుంటే నీకెందుకు ప్రాబ్లమే?